సోదరి సోదరులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, అదేవిధంగా ప్రజా సంఘాలు, ప్రత్యేక ప్రత్యేకించి రైతు సంఘం ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి అన్ని మండలాలలో స్థానిక సమస్యల పట్ల ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని చైతన్యవంతులను చేసి రైతుల్ని ఆ విధంగా గవర్నమెంట్ ఆఫీసులు ఎదుట వారి సమస్యల పరిష్కారానికి రైతులు, ప్రజలు రాజకీయాలకు అతీతంగా ఐక్యతగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ చైతన్య యాత్రని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రూపొందించి గ్రామాలకు పంపించారు. అందులో మేము మూడు రోజుల నుంచి ఉదయగిరి, సీతారాంపురం, అట్లాగే ఈరోజు వైకుంఠపాడుకు రావడం అనేటువంటి జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం పూర్తయింది. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అయితే ఈ సంవత్సర కాలంలో అనేక మంది రైతులు, ప్రజల సమస్యలు స్థానికంగా పేర్కొని పోయినాయి. ఉదాహరణకి రైతులకి కూటమి ప్రభుత్వం నాలుగైదు దఫాలు ఇప్పటికీ రెవెన్యూ సదస్సులు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఏ రెవెన్యూ సదస్సులో కూడా ఒక రైతుకు పాస్బుక్ వచ్చి కానీ, ఒక రైతుకి వన్ బి అడంగలు వచ్చి కానీ జరిగినటువంటి పొరపాట్లని సవరణ చేసి ముటేషన్ల ద్వారా వాళ్ళకు న్యాయం చేయాల్సినటువంటి అధికారులు నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుండటం అనేటువంటి దాంట్లో స్థానిక సమస్యలు పేరుకుపోయినటువంటి పరిస్థితి. అందుకని మేము రైతుల్ని, ప్రజల్ని ఐక్యతగా నిలిచి ఆ విధంగా మీ మీ హక్కుల కోసం కార్యాలయాల ఎదుట అధికారులని ప్రశ్నించేటువంటి పద్ధతిని నేర్చుకోండి అని చెప్పడానికే ఈ చైతన్య యాత్రలను ఏర్పాటు చేశాం. ఉదాహరణకి ఈరోజు పంటలు రైతులు పండించారు. విపరీతమైనటువంటి ప్రైవేటు వడ్డీలకు తెచ్చి పెట్టుబడులు పెట్టి ఆ విధంగా పంటలు పండించారు. ఈరోజు వడ్లు గత సంవత్సరం అవి జై శ్రీరామ్ కానీ, వానపాములు కానీ, బీపీటీలు కానీ, అదేవిధంగా షుగర్లెస్ కానీ ఇరవై మూడు వందల నుంచి ఇరవై ఎనిమిది వందల దాకా డెబ్బై ఐదు కేజీలు బస్తా అమ్ముకునేటువంటి పరిస్థితి రైతులకు ఉన్నది. అప్పుడు దిగుబడి ముప్పై నుంచి నలభై క్వింటాల్ దాకా ఒక ఎకరాకు వచ్చేది. మరి ఎకరాకు పెట్టుబడి మాత్రం నలభై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఈరోజు పెరిగిన ధరలకి ఆయిల్ కానీ ట్రాక్టర్లు కానీ ఒకవేళ పద్నాలుగు వందలు ఉన్న డిఏపి పద్దెనిమిది వందలుగా కూడా చేశారు. విపరీతమైనటువంటి ధరలు, రసాయనిక ఎరువులు, పురుగు మందులు పెంచి రైతులపైన భారాలు మోపినటువంటి పరిస్థితి. మరి ఈ రోజు అలాంటి రైతుకి పుట్టికి పదిహేడు వేలు మేము ఇస్తామని అంటే వంద కేజీలకి పదిహేడు వందల రూపాయలకి ఇవ్వమని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీలు, రైతు సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేసి రైతు కేంద్రాలను పెట్టమంటే ఆ విధంగా పెట్టి ఈరోజు మేము పదిహేడు వందలకు మాత్రమే కొనుగోలు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటన చేసింది. ప్రత్యేకించి వరికుంటపాడు మండలంలో, అదేవిధంగా ఉదయగిరి మండలంలో గుండెరవలో రైతు కేంద్రాన్ని కూడా వరి ధాన్యం కొనుగోలు చేయమని చెప్పి గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఆ కేంద్రానికి కనీసం బస్తాలు తెచ్చుకోవడానికి కూడా రైతులు ముందుకు పోవటం లేదంటే పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదనేటువంటి పద్ధతిలో కేంద్రాన్ని కూడా రైతులు వ్యతిరేకించి ప్రైవేటు వాళ్ళు ఏమైనా లాభాలు ఇస్తారేమో, ఆ దిశగానన్నా అసలు మొదలు వస్తాయేమోనని పద్ధతిలో రైతులు ఈరోజు మీమాంసంలో పడి ఎంతో బాధపడుతున్నటువంటి పరిస్థితి. దీని అంతటి కారణం అక్కడ మాత్రం అంగట్లో అరవై రూపాయలు డెబ్బై రూపాయలకేమి కేజీ బియ్యం తగ్గట్లా. ఈరోజు తవుడు ముప్పై మూడు రూపాయలు కేజీ అమ్ముతుంటే ఒక్క కేజీ వడ్లు వచ్చి పదిహేడు రూపాయలకు మాత్రమే ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఎంత దారుణమైన పరిస్థితో ఒక్క దప్ప చూడండి. నిన్న ఆయన బడ్జెట్ లో ప్రవేశపెడితే ఒకప్పుడు గవర్నమెంట్లు, రైతు సంఘాలు పెద్ద ఎత్తున పోరాటాలు చేసి రైతులతోటి వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ కోసం బడ్జెట్ లో ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఇదే ముఖ్యమంత్రి మూడు దఫాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఇప్పుడు నాలుగో దఫా ముఖ్యమంత్రిగా కూడా ఇక్కడికి రావడం కూడా జరిగింది. మరలా అందులో రాజకీయంగా కూడా ఆయన పెద్ద నైపుణ్యత కలిగినటువంటి వాళ్ళు, రాజకీయ చాణక్యులు అనేటువంటి పేరుతోటి ఉండబడినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. మరి అలాంటి వ్యక్తి మూడు వేల కోట్ల రూపాయలు గత బడ్జెట్లలో రైతుల స్థిరీకరణకి బోనస్లు ఇచ్చి రైతు పండించిన పంటకి గిట్టుబాటు కల్పించి ఆ విధంగా వాళ్ళని కాపాడాలనే పద్ధతిలో బడ్జెట్లు పెడితే ఈ రోజు నువ్వు పెట్టినటువంటి నీ చాణక్య బడ్జెట్ మొత్తం పారిశ్రామికలకి, కోటేశ్వర్లకి అనుకూలంగా ఉండే తప్ప ఈ రోజు రైతుకు నువ్వు ధరల స్థిరీకరణ విషయంలో నువ్వు మూడు వందల కోట్లు మాత్రమే ప్రకటన చేసినటువంటి పరిస్థితి. ఎంత దారుణమో ఈ ప్రభుత్వానికి, ఈ పాలకులకి రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉందో ఒక్క దఫా అర్థం చేసుకోమని చెప్పి కూడా మేము ఈ ప్రజా చైతన్య యాత్రల ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.